గుప్పెడంత మనసు సీరియల్లో హీరో హీరోయిన్లు అంటే ఎవరు, ఇంకెవరు, రిషి వస్తారా. వాళ్ళ వల్లే కదా ఈ సీరియల్ ఏకంగా 1055 ఎపిసోడ్ల వరకు వచ్చింది. ఎంతైనా రిషితారంటే చూడముచ్చటైన జంట. అబ్బబ్బా, ఏమైనా ఉంటుందా వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ? ఈడు జోడు అంటే ఇలా ఉండాలబ్బా అనేటట్లుగా ఉంటారు రిషిదారులు. కానీ కథానాయకుడు ఉన్నంత వరకే కథానాయకి విలువ. ఇప్పుడు గుప్పెడంతమనసు సీరియల్ వస్తారా పరిస్థితి అలాగే ఉంది. గుప్పెడంతమనసు సీరియల్ నుంచి రిషి పాత్రను ఎప్పుడైతే తప్పించారో వస్తారా కూడా డమ్మీగా మారింది. అసలు ఆమె ఉందంటే ఉంది, లేదంటే లేదు. రిషి లేని వస్తార పాత్ర గుప్పెడంత మనసులో ఎలా ఉందంటే నడి సముద్రంలో దారి తప్పిన నావలా మారింది. గుప్పెడంత మనసు కథలో ఆమె కథానాయిక, పైగా కథానాయకుడు లేడు కాబట్టి ఆమె లీడింగ్ రోల్ అయి ఉండాలి. కానీ ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్లో సైడ్ క్యారెక్టర్గా మారింది వస్తారా. రిషిని మూడే మూడు నెలల్లో ఎక్కడున్నా వెతికి తీసుకొస్తా, నేను బతికి ఉన్నానంటే రిషి బతికి ఉన్నట్లే, నా ప్రాణం, నా ఊపిరి అని భారీ డైలాగులు కొట్టడం వరకే వస్తార పాత్రను పరిమితం చేశారు తప్పితే అసలు అటువైపుగా ఆమె ప్రయత్నించినట్లు కానీ రిషి కోసం వెతుకుతున్నట్లుగా కానీ ఇప్పటివరకు చూపించలేదు. ప్రాణానికి ప్రాణమైన రిషి కనిపించకుండా పోతే వస్తారా అతని కోసం వెతకకుండా మను నామస్మరణతో తేలిపోతుంది. మను ఎంట్రీ ఇచ్చింది మొదలు మను జపం తప్పితే రెండో పనే లేదు. అప్పుడప్పుడు బోర్డు మీటింగ్లు అంటూ బిల్డప్ ఇవ్వడం, దేవయాని వచ్చినప్పుడు పసలేని నసవాగుడు తప్పితే వస్తార పాత్రకి తగ్గ సీన్ పండిందంటే లేదు. పోనీ రిషి ఎలాగూ పోయాడు కాబట్టి వస్తారని మనుకు ముడిపెట్టేసే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అంటే మొదట్లో సీన్ అలాగే కనిపించింది. కానీ జనం మరింత చీకొడతారని ఆ ప్రయత్నాన్ని వదిలేశారు. ఒకప్పుడు గుప్పెడంత మనసులో వస్తారా పాత్ర అంటే విరబూసిన గులాబీ చెట్టు మాదిరి ఉండేది. కానీ ఇప్పుడు ఎడారిలో మోడుబారిన చెట్టులా మారింది. కథ మొత్తం మను, అనుపమ, మహేంద్రల చుట్టూ తిరుగుతుంటే కేవలం వస్తారా మాత్రం సైడ్ క్యారెక్టర్ అయిపోయింది. వాళ్ళు మెయిన్ లీడ్, ఈమె సైడ్ లీడ్. ఏదో మొదటి నుంచి ఉంది కాబట్టి ఈమెకు నాలుగు డైలాగులు ఇవ్వాలని ఇస్తున్నారు తప్పితే అసలు వస్తారా లేకపోయినా కూడా ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్ నడిచిపోతుంది. ఆమె లేకపోతే కథ నడవదు అనడానికి కూడా లేకుండా ఆమె పాత్రకి స్కోప్ లేకుండా చేశారు. నిజానికి ఇదే పరిస్థితి రిషికి కూడా వచ్చింది. అతను సీరియల్ నుంచి తప్పించేటప్పుడు కూడా రిషి కొన్నాళ్ళు కనిపించకుండా పోయాడని, జైలుకు వెళ్ళాడని, గాయాల బారిన పడ్డాడని ఇలా రకరకాల కారణాలతో అతన్ని స్క్రీన్పై కనిపించకుండా చేశారు. అతను షూటింగ్కి డుమ్మా కొట్టడమో, లేదంటే అతని వ్యక్తిగతమో, నిర్మాణ సంస్థతో గొడవలో ఇలా కారణం ఏదైనా కావచ్చు. కానీ రిషి పాత్రని తీసేసేటప్పుడు అతని పాత్ర ప్రాధాన్యతని క్రమక్రమంగా తగ్గిస్తూ వచ్చారు. చివరికి అతని పాత్రనే లేకుండా చేశారు. ఇప్పుడు వస్తారా పాత్ర కూడా సేమ్ అంతే. అసలు ఏమాత్రం ప్రాధాన్యత లేని డమ్మీ ఎండీగా మారింది. అంతెందుకు, ఆమె కాలేజీకి ఎండీ అయ్యి ఉండి మనుపై ఆధారపడుతుందంటే అక్కడ ఎవరికి ప్రాధాన్యం ఉన్నట్లు? కాబట్టి వస్తారా పాత్రకి పూర్వ వైభవం రావాలంటే రిషి రావాల్సిందే. రిషి పాత్రను చేస్తున్న ముఖేష్ కూడా తిరిగి వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. కాబట్టి అతని ప్లేస్లో మరో కొత్త హీరోని తీసుకున్నా కొన్నాళ్ళు తిట్టుకుంటారు, కానీ తర్వాత అలవాటు చేసుకుంటారు. కానీ రిషి లేని వస్తార పాత్ర మాత్రం ప్రాణం లేని దేహంలా మారింది. మళ్ళీ ఊపిరి అందాలంటే రిషి పాత్రకు జీవం పోయాల్సిందే. లేదంటే రిషి పాత్రకి టాటా బై బై చెప్పినట్లుగా వస్తార పాత్రకు కూడా గుడ్ బై చెప్పేస్తేనే బాగుంటుంది. ఈ విధంగానే సీరియల్ కొనసాగిస్తే మాత్రం వస్తారా పాత్రలో యాక్ట్ చేస్తున్న రక్షాగౌడ సీరియల్కి గుడ్ బై చెప్పడం ఖాయం.